Starnewstv9కి స్వాగతం. తెలంగాణ వికలాంగుల హక్కుల సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ గుత్తికొండ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెరుగు శివకృష్ణ ఆధ్వర్యంలో పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ఈరోజు జవహర్ నగర్ వికలాంగుల కాలనీకి చెందిన సుమలత, కృష్ణ అనే దివ్యాంగులకు రెండు వీల్ చైర్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సినీ నటుడు పవన్ బాబు మోహన్ ఆదేశాల మేరకు ట్రస్ట్ కోఆర్డినేటర్స్ కె భానురెడ్డి, విజయవర్ధన్ రెడ్డి, కాలనీవాసులు నాగరాజు, అప్పారావు మరియు సుగుణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వికలాంగుల అధ్యక్షులు కిరణ్ గుత్తికొండ మాట్లాడుతూ,
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము జవహర్ నగర్ వికలాంగుల కాలనీలో ఒక ఇద్దరి వికలాంగులకు మేము రెండు వీల్ చైర్లు ఇప్పించడం జరిగింది. పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ కోఆర్డినేటర్స్ అయిన భాను విజయ్ గారు గత వారం 10 రోజుల నుంచి మా ట్రస్ట్ ద్వారా మేము ఒక రెండు వీల్ చైర్లు ఇస్తాము అని చెప్పేసి అని ఇంకా చాలా ఇస్తా అన్నారు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైంగా వాళ్ళ ఆధ్వర్యంలో ఒక రెండు ఇస్తాము అని అంటే తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెరుగు శివకృష్ణ వారితో సంప్రదింపులు జరిపి ఈ యొక్క ఇద్దరు వికలాంగులకు ఈరోజు ఇక్కడ రెండు వీల్ చైర్లు అందజేయడం జరిగింది. అయితే గత దాదాపుగా మేము 20-25 ఏళ్ళ నుంచి ఈ యొక్క కార్యక్రమంలో వికలాంగులకు ఏదైనా కూడా ఎయిడ్స్ అయినా అప్లయన్స్ అయినా కూడా, తర్వాత గ్రాసరీ అయినా వాళ్ళకి ఏ కావాలన్నా కూడా విత్ మ్యారేజెస్ కూడా చాలా వికలాంగులకు చేయించడం జరిగింది. కాబట్టి మేము మన వికలాంగులకు ఏ చారిటబుల్ ట్రస్ట్ అయినా, ఫౌండ్స్ అయినా, ఫౌండేషన్స్ అయినా కూడా మీరు ఏ చిన్న కార్యక్రమం చేయాలనుకున్నా కూడా కంపల్సరీ మా వికలాంగులను దృష్టి పెట్టుకోవాలి మీ ట్రస్ట్ ద్వారా, ఫౌండేషన్ ద్వారా అని మా పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ఆ యొక్క ట్రస్ట్కి సంబంధించిన కోఆర్డినేటర్స్ మన భాను గారు, విజయ్ గారు వాళ్ళు ఈ యొక్క స్పాట్గా వాళ్ళ ట్రస్ట్ తరఫున చెప్పంగానే ఇద్దరి వికలాంగులకు ఈ యొక్క వీల్ చైర్ ఇవ్వడము రియల్ కూడా. ఎందుకంటే నెక్స్ట్ మంత్ డిసెంబర్ 3వ తారీఖున ప్రపంచ వికలాంగుల దినోత్సవం కాబట్టి దానికి శుభసూచికగా ఈరోజు వీళ్ళు అందజేయడం అనేది చాలా సంతోషకరమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరి కూడా మరొక మారు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క ట్రస్ట్ ఫౌండర్ అయిన మన సినీ నటులు, తర్వాత సీనియర్ రాజకీయ నాయకులు బాబు మోహన్ గారికి కూడా మా దివ్యాంగుల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు జవహర్ నగర్ వికలాంగుల కాలనీలో ఒక రెండు వీల్ చైర్స్ అన్నది పవన్ బాబు మోహన్ గారి చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ దీంతో స్టార్ట్ చేస్తున్నాము. వికలాంగులకి మా వంతు సహాయం కానీ సార్ కానీ ఎప్పుడు కూడా చాలా చేయాలి నాన్న అంటారు. ఈ అవకాశాన్ని మాకు కల్పించిన కిరణ్ గారికి, శివ గారికి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you అండి.